సంబంధించినటువంటి వాళ్ళు, పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఏకతాటిపై వచ్చేసి ఇది ఉండడం ఉపయోగకరం అని చెప్పేసి భావిస్తున్నారే తప్ప ఇలా ఏ ఒక్కరికి కూడా ఇక్కడ దీంట్లో సంబంధించినటువంటి లబ్ధి చేకూరేది లేదనేది కూడా స్పష్టంగా ఇప్పుడు తెలియజేస్తా ఉన్నాం. స్వచ్ఛందంగా దీనికి సంబంధించినటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ ఇక్కడే ఏర్పాటు చేసే వరకు ఉద్యమం చేద్దామని చెప్పి ఏకైక లక్ష్యంతో మాత్రమే ఈ జేఏసీ పనిచేస్తుందని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రెండోది, భూమి లేదు అనేటువంటిది ఒకటి ప్రచారం ముందే జరిగింది. ఇది ముందెందుకు జరిగింది అని అంటే, భూమి లేదు, భూమి లేదు, భూమి లేదు అని అంటే భూమి లేదని చెప్పేసి అందరు కూడా దీని గురించి ఎవరు పట్టించుకోరు అనేటువంటి ధోరణితోటి ఆ ప్రచారం కొనసాగించారు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. వాస్తవంగా ఆ తిమ్మాపూర్ శివార్లో ఖానాపూర్ నడిబొడ్డున 110 ఎకరాల భూమి కోసం ఆనాడు కొట్లాట జరిగింది. మరి దానివల్ల అక్కడ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటిది కూడా నిర్మించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా వైఎస్ఆర్ హయాం లోపలనే ఈ భూమికి సంబంధించి 110 ఎకరాలు సేకరించడం జరిగింది. అంటే 110 ఎకరాలకు సంబంధించినటువంటి మనం చూస్తే దాదాపు 79 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో అది పట్టాదారులకు నష్టపరిహారం చెల్లించి ఎకరాన 91,000 చెల్లించి వారి వద్ద నుంచి తీసుకోవడం అనేటువంటి జరిగింది ఒకటి. రెండోది, సర్వే చేస్తున్నటువంటి సందర్భంలోనే అదే భూమిలో 30 ఎకరాల భూమి, దాదాపు 30 ఎకరాల చిల్లర భూమిని ఆ ప్రభుత్వం మిగులు భూమిగా చేర్చింది. అంటే మొత్తం 110 ఎకరాల భూమి. ఈ 110 ఎకరాల భూమి నుంచి ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో అధికారులు భూమి లేదని చెప్తున్నారో, అందులో కేటాయింపులు జరిగినాయని చెప్తున్నారో, ఆ కేటాయింపులకు సంబంధించి ఇప్పటి వరకు అధికారికంగా వాళ్ళు ఏ ప్రొసీడింగ్ ద్వారా దాని పద్ధతిని అనుసరించి, రూల్స్ అనుసరించి చేశారో ఇప్పటి వరకు దానికి సంబంధించిన సమాచారం ఈనాటికి లేదు. ఒకవేళ కేటాయింపులు జరిగినాయని చెప్పినప్పటికీ కూడా ఇవాళ ఏదైతే డబుల్ బెడ్రూమ్కు సంబంధించినటువంటిది ఏదైతే నిర్మాణం జరిగి ఉన్నదో ఆ భూమికి సంబంధించినటువంటి చూసినా ఎన్ని ఎకరాలలో ఆ భూమి ఉన్నది? మొత్తం 110 ఎకరాలలో ఆ నిర్మాణం జరగలే కదా. కానీ 3000 మందికి ఆనాడు లేఅవుట్ ప్రకారంగా 3000 మందికి లబ్ధిదారులను అక్కడ ఎంపిక చేయడానికి లేఅవుట్ తయారు చేయబడింది. అది గుంటన్నర చొప్పున లెక్కేసిన ఈ 110 ఎకరాల్లో 3000 మందికి లేఅవుట్ తయారు చేయబడింది. మరి 3000 మందికి అక్కడ మనం ఇవాళ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, లేదా ఇందిరమ్మ ప్లాట్లు ఇవ్వలేదు. ఏం జరిగింది? కొన్ని వాళ్ళు చెప్పే ప్రకారంగానే, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగానే 6 ఎకరాలనే డబుల్ బెడ్రూమ్ నిర్మించడమని చెప్తా ఉన్నారు. మరి 6 ఎకరాలను నిర్మిస్తే మిగతా భూమి అంతా ఎక్కడికి పోయినట్టు? అది మేము సూటిగా జేఏసీ తరఫున అడుగుతున్నాం. ఇక రెండో విషయానికి వచ్చినప్పుడు ఇవాళ అక్కడ నిర్మాణం జరిగినది ఇప్పటి వరకు అధికారికంగా నిర్మాణం జరిగినాయి ఏమేమి భవనాలు అంటే, ఒకటి గిరిజన భవనం జరిగింది. దానికి ఎన్ని గుంటలు కేటాయించారు అధికారికంగా ప్రకటించాలి, అధికారులు ప్రకటించాలి. అక్కడ స్టేడియం ఇవాళ నిర్మాణం జరిగింది. ఆ స్టేడియానికి ఎంత భూమి కేటాయించారో ఇప్పటి వరకు ఇవ్వమంటే ఇవ్వట్లేదు అధికారులు. మరి ఈ రెండు నిర్మాణాలు తప్ప డబుల్ బెడ్రూమ్ మూడో నిర్మాణం తప్ప ఇంకేమైనా నిర్మాణాలు జరిగినాయా? మరి ఇది ఎందుకు అధికారులు పరిగణలోకి తీసుకోవట్లేదు? మేము కేటాయించిన ఇక్కడ భూమి లేదని చెప్పేసి అంటున్నారు. కొందరు తెలిసి తెలియక 64 ఎకరాలే కదా మొత్తం భూమి, తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా 64 ఎకరాలు 62 ఎకరాలు కేటాయింపు లేకపోయినాయి కదా. ఎవరు చెప్పారు వాళ్ళకు? ఆకాశ రామన్న వాళ్ళు విమానం లెక్కన సమాచారం తెలుసుకొని 64 ఎకరాలే ఉన్నది, 62 ఎకరాల కేటాయింపు జరిగితే మిగతా భూమి ఇంటిగ్రేటెడ్ స్కూల్కు ఎక్కడ అవకాశం ఉంది, అక్కడ కట్టడానికి భూమి లేదు కదా అని చెప్పేసి అట్లా ప్రచారం చేయించడానికి కొందరు కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు, సరైనటువంటి పద్ధతి కూడా కాదని చెప్పేసి జేఏసీ తరఫున ఇలాంటి తప్పుడు వార్తలను తీవ్రంగా జేఏసీ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ ఒక వార్త మీరు చాలా గమనించి ఉంటే పాత్రికేయ మిత్రులకు కూడా తెలుసు, వారు కూడా అనుభవాలు ఉన్నారు. ఇవాళ మనకు సంబంధించినటువంటిది ఒకటే ఒకటి ఏంటిది, ఇవాళ ఆనాడు ఫ్లోర్ లీడర్గా నేను ఉన్నాను అని ఇవాళ మన తాజా మాజీ చైర్మన్ గారు ఒక వీడియోలో మాట్లాడారు, ఆయన ఇంటర్వ్యూ చేశారు. నేను ఆ భూమిని 30 ఎకరాల భూమిని పోకుండా 32 ఎకరాల భూమిని ఫారెస్ట్ శాఖ కేటాయిస్తే ఆనాడు నేను ఫ్లోర్ లీడర్గా ఉండి నేను దాన్ని అడ్డుకున్నా, దాన్ని సాధించడంలో నేను ముఖ్య పాత్ర వహించిన, నేను ఆ భూమిని వెనకకు తీసుకొచ్చినాడు. మరి అయ్యా తాజా మాజీ చైర్మన్ గారు, మీరు మున్సిపల్ చైర్మన్ గారు, మీరు 30 ఎకరాల భూమిని 32 ఎకరాల భూమిని ఫారెస్ట్ శాఖకు పోకుండా రోడ్ల కోసం ఇచ్చే భూమిని మీరు కొట్లాడి మళ్ళీ వెనకకు తీసుకొచ్చిన పెద్ద మనిషి కదా. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆ 30 ఎకరాల భూమి ఉన్నదనేటువంటి విషయాన్ని మీరు ఎందుకు ఇవాళ ప్రకటించట్లేదు? మరి ఇవాళ తాజా మాజీ గారు ఇవాళ ఏ పార్టీలో ఉన్నాడు? అధికార పార్టీలే కొనసాగుతున్నాడు. తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అధికార పార్టీలో ఉన్నాడు. ఆనాడు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీలో ఫ్లోర్ లీడర్ గా ఉన్నాడు. మరి ఆనాడు వెనకకు తీసుకొచ్చినటువంటి భూమి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు ఉన్నారు కదా, ఇక పెద్దలు, మీరు పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు కదా. మరి ఈ 30 ఎకరాల 32 ఎకరాల భూమిని మీరు ఆ ఎమ్మెల్యే గారికి చెప్పొచ్చు కదా. పాపం ఎమ్మెల్యే గారేమో, గౌరవనీయ ఎమ్మెల్యే గారేమో ఇక్కడ భూమి లేకనే ఊటూరుకు పోయింది, కడమలో లేదు, దసరాబాద్లో లేదు, పెంబిలో లేదు, కాబట్టి నేను ఊటూరు తీసుకుపోయానని వారు అంటున్నారు. మరి వారికి మరి మీరేమో 30 ఎకరాలు సాధించారు. మీరు ఇద్దరు అధికార పార్టీలో ఉన్నారు, అధికార పార్టీ ఎమ్మెల్యేగా వారు ఉన్నారు, తాజా మున్సిపల్ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీలో పెద్ద మనిషిగా మీరు చలమణి అవుతారు ఖానాపూర్ పట్టణంలో. మరి ఇలాంటి పరిస్థితి లోపల మరి మీకు అంటే అది తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు చెప్పింది నమ్మడమా, లేక గౌరవనీయులైనటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శాసనసభ్యులు చెప్పేటువంటి మాట నమ్మడమా? ఇక్కడ అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఆ వీడియోను కూడా మేము ఇప్పుడు ప్రస్తుత సందర్భంగా మీ అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి పరిస్థితిని అర్థం చేసుకోవాలని ప్రజలను అయోమయానికి గురి చేయకూడదు.
అయోమయానికి గురయ్యేటువంటి పరిస్థితి చేయకూడదు. అందుకే మేము అంటున్నాం, మొత్తం కేటాయింపులు ఎన్ని ఉన్నాయో మీరు చెప్పండి. ఆ కేటాయింపులకు పోను కూడా ఇవాళ నీకు 30 ఎకరాల భూమి, 40 ఎకరాల భూమి అక్కడ ఉందని మేము జేఏసీగా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మేము అధికారులను కూడా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ 30-40 ఎకరాల భూమి, 25 ఎకరాలు మీకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ సరిపోతుంది. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఇది మనం వైషమ్యాలకు పోకుండా, పార్టీల భేదంతో పోకుండా, ప్రతిపక్షాలు అనేటువంటి భేదం లేకుండా, అధికార పక్షం అనే భేదం లేకుండా.